karthikapuranam 15వ అధ్యాయం. ఓ రాజా, ఇక కార్తీక మహత్యము చెబుతాను విను అని జనకుడికి తిరిగి ప్రారంభించాడు పరమయోగ దృష్టి గల వశిష్ఠుడు. కార్తీక మాసంలో విష్ణువు ముందు నాట్యం చేసిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శుద్ధ ద్వాదశి నాడు దీపమాలికలు వెలిగిస్తే వైకుంఠవాస సౌఖ్యం లభిస్తుంది. శుక్లపక్షంలో సాయం సమయాలలో పూజ చేస్తే స్వర్గాధిపత్యం వస్తుంది. మాసమంతా విష్ణు ఆలయానికి వెళ్ళి విష్ణు దర్శనం చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యాగఫలం వస్తుంది. శుద్ధ ద్వాదశి నాడు విష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. అందుకు ఆ ద్వాదశికి హరిబోధిని అని పేరు. పవిత్రమైన రోజు. ఈ రోజు విష్ణాలయంలో కానీ శివాలయంలో కానీ 1,00,000 ఒత్తులు దీపాలు వెలిగించిన జీవికి జన్మాంతరమందు దేవతలు పొగుడుతుండ విమానంలో విష్ణులోకానికి పోయే పుణ్యం కలుగుతుంది. హరిబోధిని రోజు బ్రాహ్మణులతో కూడి సుగంధ పుష్ప అక్షతలతో, నేతితో చేసిన భక్ష్యాలతో, ధూపదీపాలతో శ్రీహరిని పూజించిన వానికి అక్షయ పుణ్యఫలం వస్తుంది. 30 రోజులు దీపం పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి రోజుల్లో అయినా దీపం పెట్టాలి. ఈ మాసంలో విష్ణువు ఎదుట ఇంకొకరు పెట్టిన దీపం ఆరిపోకుండా కాపాడేవారు పాప విముక్తులవుతారు. అలాగే ఇంకొకరు పెట్టిన దీపం కొండెక్కిపోతూ ఉంటే చూసి తిరిగి వెలుగేలాగా చేసేవారు బ్రహ్మహత్యాది పాపాల నుండి విముక్తులవుతారు. ఓ రాజా, విన్నావు కదా కార్తీక మహత్య విశేషాలు. ఇంకనూ నీకు చెప్తాను విను అని ఉదాహరణపూర్వకంగా ఒక కథను చెప్తున్నాడు వశిష్ఠుడు. సరస్వతీ నది ఒడ్డున పాతబడిన ఒక విష్ణు ఆలయం ఉంది. ఆ నదీ తీరానికి కర్మనిష్ఠుడు అనే ఋషి వచ్చి ఏకాంతంగా ఉన్న ఆ ఆలయం తన తపస్సుకు అనువుగా ఉంటుందని ఎంచి దీపం పెట్టుటకై పక్క గ్రామానికి పోయి ఒత్తులు, 12 ప్రమిదలు, కొంత నూనె తెచ్చుకున్నాడు. ఆలయం లోపల సరస్వతీ నదిలోని నీటిని తెచ్చి శుభ్రపరిచి దీపాలు వెలిగించి అనువైన చోటు చూసుకుని ధ్యాన నిమగ్నుడై కాలం గడుపుతూ ఉండేవాడు. ఆ యతి దీపాలు వెలిగించిన రోజు కార్తీక ద్వాదశి. ఆ రోజే ఒక ఎలుక కలుగులో నుంచి ఆహారం కొరకు బయటకు వచ్చి విష్ణువు చుట్టూ తిరిగి దీపాల దగ్గరకు వచ్చింది. ఒక్క ప్రమిదలోని నూనె అయిపోయినందువలన వెలుగు సన్నగిల్లిపోయింది. ఎలుక ఒక ప్రమిదలోని నూనె తాగి సన్నగిల్లిన ఒత్తితో చేర్చింది. వెలుగుతూ ఉన్న ఒత్తి జ్వాలతో ఆ ఒత్తి వెలిగింది. రెండు ఒత్తులు వెలగడం వలన ఎలుక ఏమీ చేయలేక వదిలేసింది. అది చేసిన ఒక మంచి పని వెలుగు సన్నగిల్లుతున్న ప్రమిదను బాగుగా వెలిగించినట్లయింది. అందువలన ఎలుక ఎంతో పుణ్యం సంపాదించగలిగి కొంతసేపటికి మరణించింది. దివ్యరూపధరుడైన పురుషుడిగా మారింది. యతి తన ధ్యానాన్ని ముగించుకుని కళ్ళు తెరిచి చూసేసరికి దివ్య పురుషుడు కనపడ్డాడు. యతి ఆశ్చర్యపడి, ఎవరు నీవు, ఎక్కడి నుండి వచ్చావు అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు, అయ్యా, నేను ఒక ఎలుకను. చాలా కాలం నుండి ఇచటే ఉంటూ గడ్డి గాదం తింటున్నాను. ఈనాడు ఇట్లు మారాను. దీనికి ఏమి కారణమో నాకు తెలియదు. నేను మీ శిష్యుడు అనుకుని దయ ఉంచి నా పూర్వజన్మ వృత్తాంతం ఏంటో నాకు వినిపించండి. సర్వజ్ఞులైన మీకు తెలియకపోదు అని ప్రార్థించాడు. ఎలుక పూర్వజన్మ వృత్తాంతం అంత ఆ యతి ఇలా దాని పూర్వజన్మ వృత్తాంతం చెప్పాడు. పూర్వజన్మలో నీవు బాహ్లీక దేశంలో ఒక బ్రాహ్మణ వంశంలో జైమిని గోత్రంలో పుట్టావు. కులవృత్తిని ఆచరించక సేద్యం పనులు చేస్తూ ధనం సంపాదించావు. స్నాన సంధ్యలు వదిలి తోటి బ్రాహ్మణులను నిందిస్తూ దైవ పూజలు లేక శ్రాద్ధ భోజనాలు చేస్తూ మరీ నీచంగా కాకులకు పిశాచాలకు పెట్టిన బలి అన్నం తినేవాడివి. వేదశాస్త్రాల నియమాలను ఉల్లంఘించి ఆహార పానీయములో నియమాలు పాటించేది వాడివి కాదు. నీ భార్య అందగత్తె అని ఆమెచే ఇంటి పనులు చేయిస్తే ఒళ్ళు అలుస్తుందని శూద్రకాంతను నియమించి దానితో సరససల్లాపాలాడుతూ నీ బిడ్డలతో దానికి సేవ చేయించేవాడివి. ఇదే కాక కన్యా విక్రయం కూడా చేశావు. తక్కువ జాతికి మజ్జిగ పెరుగు అమ్మి డబ్బు గడించావు. దాన్ని భూమిలో పాతిపెట్టావు. ఇలా చేసిన వృత్తులకు నరక బాధలు అనుభవించి చివరకు ఎలుకగా పుట్టి దేవాలయంలో పెట్టిన దీపం ప్రమిదలోని నూనెను కూడా తాగపోయావు. నేను వెలిగించిన దీపం ఆరిపోతుండగా దాన్ని వెలిగించావు. దాని వలన పాపాలు పోయి పుణ్యాత్ముడై ఎలుక జన్మ పోయి దివ్యపురుషుడు అయ్యావు. ఇక నీకు జన్మమే లేదు. విష్ణుభక్తుడిగా వైకుంఠానికి పోయి స్థిరవాసంగా సుఖంగా ఉంటావని ఎత్తి చెప్పాడు. విన్నావా జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భక్తితో స్నానం, యథాశక్తిగా దానం, దైవపూజ, దీపారాధన చేసే శ్రీమన్నారాయణకు ప్రీతులై వైకుంఠానికి వెళ్తారు. తనకు తెలియక దీపం వెలిగించిన ఎలుక ఎలా దివ్యపురుషుడిగా మారి మోక్షం పొందిందో తెలుస్తున్నది. 15వ అధ్యాయం సంపూర్ణం.